హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే ఫిబ్రవరి 2024 నెలలో పండుగలు మరి ఏ ఏ రోజుల్లో వచ్చాయి అనే విషయం అనేది తెలుసుకుందామండి. అలాగే ముఖ్యమైన రోజులు, పండుగలు, సెలవు దినాలు కూడా ఇంకా తెలుసుకుందాము. దానికంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ అని ట్యాప్ చేయండి. దాని ద్వారా నేను వీడియోస్ పోస్ట్ చేయగానే మీరు చూడగలుగుతారు. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక పండగలు ఏంటో చూసేద్దామండి. ఫిబ్రవరి 6వ తారీఖున ఏకాదశి, 8వ తారీఖున మాస శివరాత్రి, 9వ తారీఖున చొల్లంగి అమావాస్య, 10వ తారీఖున శిశిర ఋతువు ప్రారంభము, మాఘమాసం కూడా ప్రారంభం ఈ రోజునే. 11వ తారీఖున చంద్రదర్శనము, అంటే అమావాస్య అయిపోయిన తర్వాత చంద్రదర్శనం అనేది ఉంటుంది కదా, నెలపడుపు అని కూడా అంటాం కదండి. ఇక 13వ తారీఖున కుంభ సంక్రమణం, మనకి మకర సంక్రమణం ఎలా జరుగుతుందో కుంభ సంక్రమణం కూడా జరిగే రోజు. ఇక 14వ తారీఖున శ్రీ పంచమి, దీన్నే మదన పంచమి, వసంత పంచమి అని కూడా అంటారండి. సరస్వతి అమ్మవారి పుట్టినరోజు. ఈ రోజున పిల్లలకు అక్షరాభ్యాసం కూడా చేయవచ్చు. ఇక 16వ తారీఖున రథసప్తమి, సూర్యనారాయణ స్వామివారి పూజ అనేది చేసుకోవచ్చు. 20వ తారీఖున భీష్మ ఏకాదశి, అలాగే అంతర్వేది తీర్థము, రేలంగి లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం ఈ రోజున. ఇక 24వ తారీఖున మాఘ పౌర్ణమి, 28వ తారీఖున సంకష్టహర చతుర్థి, టైలర్స్ డే. ఇవన్నీ మరి ఫిబ్రవరి నెలలో మనకి ఉన్న పండుగలు, అలాగే సెలవు దినాలు ఇవన్నీ చెప్పుకున్నాం కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మీరు ఆల్ అని ట్యాప్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్స్ ద్వారా అందుతాయి. కాబట్టి వీడియో పోస్ట్ చేయగానే మీరు చూడగలుగుతారు. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మీ ముందుంటాను.